సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. మహాగణాధిపతి సంస్తుతి మత్తేభ వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. పరమాత్మా సకలార్చితా వరద సర్వాభీష్టసంధాయక కరుణావారిధి కామితార్థద శుభాకారా గణాధ్యక్ష శ్రీహరి మేనల్లుడా వక్రతుండ ప్రథమారాధ్యా విశాలాత్మకా గిరిజాపుత్రక విఘ్ననాయక సదా కేల్మోట్టు బ్రోవంగదే. భావము: పరమాత్మ గణేశ, వరములను అనుగ్రహించే స్వామి, సకల కోరికలను తీర్చే దైవమా, దయాసముద్ర శుభాకార గణములకు అధిపతి శ్రీహరికి మేనల్లుడా. పార్వతీదేవి గల నామములలో నారాయణి, వైష్ణవి అని కూడా ఉన్నవి. నారాయణుని అనగా విష్ణుమూర్తికి సోదరి పార్వతి అనే అర్థం. ముందుగా పూజింపబడే వక్రతుండ గిరిజాకుమార, హిమవంతుని కూతురు పార్వతి, ఆమె గిరిజ, ఆ గిరిజకు కుమారుడు వినాయకుడు. అయిన నీ ఓ వినాయక, నీకు కేలుమోడుతూ అనగా నమస్కరించుచున్నాను, నన్ను సర్వదా కాపాడమని ప్రార్థిస్తున్నాను.